విజయనగరం జిల్లాలో జలవనరుల పరిరక్షణపై అధికార యంత్రాంగం నిర్లక్ష్యం వహిస్తోందని, జిల్లాలోని సుమారు డెబ్బై శాతం చెరువులు ఆక్రమణకు గురయ్యాయని ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి ఆందోళన వ్యక్తం చేసింది. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల వేదికలో సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరిసెర్ల కృష్ణమూర్తి నాయుడు ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. నీటి వనరులను కాపాడాలని ప్రభుత్వం స్పష్టమైన జీవోలు ఇచ్చినప్పటికీ స్థానిక రెవెన్యూ, పంచాయతీరాజ్, జలవనరుల శాఖ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని కృష్ణమూర్తి నాయుడు మండిపడ్డారు. ముఖ్యంగా ఎస్కోట మండలం కిల్తంపాలెం గ్రామంలో ఏడు చెరువులు ఆక్రమణకు గురయ్యాయని రెవెన్యూ అధికారులకు నివేదిక ఇచ్చినా ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. సమితి ఫిర్యాదుపై సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్ భూముల రీసర్వే తరహాలోనే చెరువుల దురాక్రమణలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. దశల వారీగా ఆక్రమణను తొలగిస్తామని, ఆక్రమణదారులతో పాటు సహకరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ఆక్రమణకు గురైన చెరువుల వివరాలపై నివేదికలిచ్చి అధికారులకు సహకరించాలని సమితిని కోరారు. ఈ కార్యక్రమంలో సమితి రాష్ట్ర అధ్యక్షులు జాగారపు ఈశ్వరప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ అల్లు సత్యం, సలహాదారులు మమ్ముల తిరుపతిరావు, అల్లు శ్రీను, దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణమూర్తి నాయుడు, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు మా సమితి అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్, చీఫ్ అడ్వైజర్, మా సభ్యులందరం కలిసి కలెక్టర్ గారికి ఈ యొక్క జిల్లాలోని చెరువుల ఆక్రమణలు తొలగించాలని చెప్పి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య కింతలపాలెం అనే ఒక ఎస్కోట్ మండలంలోని ఒక ఒక గ్రామంలో సర్వే చేశారు, ఫిర్యాదు వచ్చిందని. అందులో ఏడు చెరువులు కబ్జా ఉన్నట్టు అది రెవెన్యూ డిపార్ట్మెంటే గుర్తించింది. అంటే వాస్తవానికి ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ప్రతి గ్రామంలో కూడా సర్వే చేసి ఆ యొక్క ఆక్రమణలు గుర్తించి తొలగించాలని చెప్పి మన కలెక్టర్ గారిని ఈరోజు కోరడం జరిగింది. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు ఒకేసారి మనం అన్ని చెరువుల మీద వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి పెద్ద చెరువులు ముందు ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసి మేము కూడా పనిలో ఉంటాము, మీరు కూడా మాకు సహకరిస్తే ముందు పెద్ద చెరువులన్నింటిని కూడా తొలగించేసే ప్రయత్నం చేద్దాము. తర్వాత టోటల్గా మూడు పేజీలుగా చేసుకొని ప్రతి చెరువుని ఆక్రమణ తొలగించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆయన తెలియజేశారు. వాస్తవానికి గత ఐదేళ్ళ నుంచి కూడా మేము చేస్తున్న ఎన్నో ఫిర్యాదులకి ఎండార్స్మెంట్లు ఇవ్వటం, లేదంటే సర్వే చేయటం, లేదంటే కమిషన్లు తీసుకోవటం అంతవరకే జరుగుతుంది తప్పించి వాస్తవానికి అయితే ఆక్రమణ అయితే ఈ రోజుకి తొలగించడం జరగలేదు. ఈ రీసర్వేలు చేసినప్పుడు కూడా చెరువులు అయితే గుర్తించడం జరగట్లేదు. మనకి రీసర్వేలో కూడా చెరువుల ఆక్రమణ గుర్తించి వాటిని తొలగిస్తామని చెప్పిన సందర్భాలు కూడా కనపడలేదు. కానీ ఈరోజు కలెక్టర్ గారి మాటలు పెట్టి చూస్తే ఖచ్చితంగా ఈ యొక్క కొద్ది అతి కొద్ది కాలంలోనే ఈ యొక్క చెరువుల ఆక్రమణలన్నీ కూడా గుర్తిస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఈ సందర్భంగా.
ఓకే.